Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే Haldi అండి. హల్దీకి అయితే రెడీ అయిపోయాము అందరం, మున్ను వెళ్తున్నాం అనమాట. ఫామ్ హౌస్లో అయితే చేస్తున్నాం Haldi. ఫామ్ హౌస్ అయితే ఒక బుక్ చేసుకున్నాం అనమాట, అక్కడే చేస్తాము. చాలా చాలా బాగుంటుంది. వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ఇంకా అందరం రెడీ అయ్యాము, ఇప్పుడైతే స్టార్ట్ అవ్వాలి ఇక్కడ నుంచి. ఇంకా అందరు శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా Haldi అనగానే ఎల్లో గుర్తొస్తుంది కదా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే ఎల్లో శారీస్ అన్నీ కట్టేసామన్నమాట. అక్కడ ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము కారులోన. సంగీత్ Haldi రెండు అక్కడే చేస్తామన్నమాట, రెండు చూడండి. ఇంకా మేము బస్ ఏం బుక్ చేయలేదు, మా కారులో ఉండే ఆ కారులోనే వెళ్ళిపోయామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే, ఎవరికి చెప్పలేదు అంతగా. ముందైతే వెళ్ళిపోయారు చాలామంది, ఇంకా మేమైతే బ్యాక్ వెళ్తున్నాము. ఇంకా మూడు నాలుగు కార్లు ఉండే, ఇంకా కార్లోనైతే వచ్చేసామన్నమాట. మేమైతే వస్తున్నాము, ముందైతే వచ్చేసారు. ఇదిగోండి వచ్చేసారనమాట. చక్కగా ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ఇక్కడ. చాలా బాగుంది చూడండి ఫామ్ హౌస్. మా పిన్ని ఇంకేం లే స్టార్ట్ చేయ వీడియో, వీడియో మిస్ అయిపోతున్నాము, తీయడం లేదు నువ్వు కరెక్ట్గా అనేసి అంటుందన్నమాట. లేదు పిన్ని నేను తీస్తున్నా అనేసి అన్నాను, ఎందుకంటే మా కార్తిక్ సాత్విక్ వాళ్ళు వీడియోస్ తీస్తున్నారనమాట. నేను అంతగా తీయడం లేదు, వాళ్ళతో తీపించాను కొన్ని వీడియోస్, తర్వాత నేను కూడా తీసాను.
హాయ్ చెప్పండి.
ఏ చెప్పండి, మా Haldi హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదేంటో చెక్క ఆకు చెక్క పళ్ళు అంటే ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. మా మామయ్య పెళ్లి కూతురు తల్లి, పెళ్లి కూతురు తండ్రి.
ఎన్ని సాక్ష్యం కూడా తెస్తాను.
హాయ్ చెప్పండి చిన్నానా.
నువ్వు మార్చాను సాక్ష్యం తెద్దునా?
హాయ్.
సాక్ష్యం సాక్ష్యం
పెళ్లి కూతురు అమ్మమ్మ. హాయ్.
మేము మోసం చేయము, పట్టుకొని ఉన్నాం. సాక్ష్యం తెస్తాం, మీరు తెస్తారు సాక్ష్యం.
మీరు అందరూ హాయ్ చెప్తూ ఉండండి, నేను తీస్తూ ఉంటాను. బాగా వస్తుంది వీడియో ఇక్కడ. బిన్ను, బిన్నమ్మా, హాయ్ బిన్ను, హాయ్. మేమందరం ఎలా వస్తే నువ్వు స్పెషలా వైట్?
పాప చూడు బిన్ను,
ఓహో మీ ఇద్దరికి మ్యాచ్ అయిపోయింది. ఇటు చూడరా, ఇటు చూడు, అలా కొట్టేసింది అక్క.
హాయ్ హాయ్
ఇటు చూడు, హాయ్ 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 చెప్పు, హాయ్. ఓ మూసేసింది కరెక్ట్గా.
ఇంకా డెకరేషన్ అయితే అవుతూ ఉంది, ఇంకా అవ్వలేదు. మేమందరం అయితే ముందు వచ్చేసాం. ముందంటే ఆల్రెడీ ఫైవ్ అయిపోయింది టైం.
ఒక రెండు మామిడికాయలకి దగ్గర నుండి
మేము వచ్చేసాం కానీ ఇంకా డెకరేషన్ అయితే అవ్వలేదు, ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. డెకరేషన్ చేసేదే లేట్ అయిపోయింది, చాలా లేటుగా చేశారు. మా ప్రవీణ్ పెళ్లి సంగీతను Haldi కూడా ఇక్కడే అయ్యింది. ఆల్రెడీ మీరు వీడియో చూసుంటే మీకు తెలుస్తుంది. సో ఆ ఫామ్ హౌస్కే వచ్చాం మేము. డెకరేషన్ వల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట. Haldi చీకటి అయిపోయింది. మేము అందరం వెయిట్ చేస్తున్నాము. పెళ్లి కూతురు కూడా ఇంకా రాలేదు.
ఏమైంది ఫ్రెండ్స్, అందరూ డల్గా ఉన్నారు? పాపం ఆకలేసి వస్తుందంట వీళ్ళందరికీ. ఇంకా చాలా టైం ఉంది, సంగీతం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇలాగా డీల్ అయిపోతే ఎట్లా చెప్పండి అందరూ.
అవునా? ఇంకా అత్త కోడళ్ళు తెగ డ్యాన్స్ చేస్తున్నారు అనమాట వీళ్ళిద్దరూ. అత్త సాంగ్స్ వేస్తే కోడలు డ్యాన్స్ చేస్తుంది ఇక్కడ. దీనికి సాంగ్స్ వేయడమే లేటు, యశ్వితకి తెగ డ్యాన్స్ చేసేస్తుందండి. దానికి అంత ఇష్టం అనమాట డ్యాన్స్ అంటే. నేను వాక్ చేసుకుంటూ వాయిస్ ఇస్తున్నాను, అందుకే ఒకవేళ వాయిస్ ఏమైనా తేడాగా ఉంటే ఏమనుకోవద్దు. ఇంకా డ్యాన్స్ అయితే ఆపడం లేదనమాట. మేమందరం వెయిట్ చేస్తూనే ఉన్నాం. చాలాసేపు అయితే వెయిటింగ్ అయిపోయింది మాకు.
ఇక్కడైతే ఎవరు
పనిలో వాళ్ళు ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నారనమాట. ఫొటోస్, రీల్స్, రీల్స్ తీసుకున్న వాళ్ళు రీల్స్, ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్. తీసేది మాత్రం మేమే ఎక్కువ రీల్స్. అందులోన పెళ్లి కూతురు త్వరగా వచ్చుంటే బాగుండేది. త్వరగా వచ్చుంటే ఇంకా మేము కూడా ఫొటోస్, రీల్స్ అన్నీ దిగుతుండే. లేట్గా రావడం వల్ల Haldi దగ్గరే రీల్స్ అవి తీసాము. చెప్పాను కదా డెకరేషన్ కూడా లేట్ అయిపోయిందని, అందుకే లేట్ అయింది. ఇంకా అందరం వెయిటింగ్లో ఉన్నామన్నమాట, ఎప్పుడు Haldi స్టార్ట్ చేసిస్తే బాగుండు అని చెప్పేసి. నాకైతే మా కార్తిక్ గడికి ఫోన్ ఇచ్చేసాను వీడియో తీరా అని చెప్పేసి. ఇంకా అందరికి వీడియో తీసుకొని వచ్చాడు. వాడికి నేను ఇవ్వనని కూడా చెప్పినా కూడా లాక్కొని వెళ్ళిపోయాడు అనమాట. వాడే వీడియో తీశాడు. పెళ్లి కొడుకు వచ్చేసాడు కానీ పెళ్లి కూతురు రాలేదు ఇంకా. ఇంకా ఫైనల్లీ పెళ్లి కూతురు కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ ఇంకా రీల్స్ అవన్నీ చేసుకుంటాం అనమాట. ఇంకా పెళ్లి కూతురు వచ్చేసరికి ఇంక సిక్స్ అయిపోయింది అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. మీ ఎగ్జాక్ట్గా టైం అయితే తెలియదు, కాకపోతే సిక్స్ తర్వాతనే అయింది. ఇంకా పెళ్లి కూతురుతో పాటు పిల్లలందరూ వచ్చేసారనమాట. మా సమ్ము, సహనా వీళ్ళందరూ. అందరం ఎలా రెడీ అయ్యామో కామెంట్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీళ్ళు వచ్చేసి పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ. వాళ్ళు కూడా వచ్చేసారు.
ఇంకా పెళ్లి కొడుకు అయితే రెడీ అవ్వడం ఎంతసేపు, వాళ్ళైతే రెడీ అయినాక ఫోటోషూట్ అయితే కొంచెం ఉంది. ఇంకా మేడ పైన అయితే ఫోటోషూట్ అయితే కొద్దిసేపు చేశారు. ఆ తర్వాత అయితే Haldi అయితే స్టార్ట్ చేస్తాము. Haldi దగ్గర కూడా ఇంకా డెకరేషన్ ఇంకొంచెం ఉంది, చేస్తున్నారు ఇంకా. సో మేమందరం అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఇంకా ఇక్కడైతే చల్లగానే ఉంది, కాకపోతే గాలి వేయట్లేదు. చాలా వే అంటే గాలి లేకపోవడం వల్ల ఉక్కబెడుతుంది. గాలి ఉంటే కనుక చల్లగా ఉంటుండే. ఫ్యాన్స్ కూడా లేవు, ఎందుకంటే బయట కదా ఫ్యాన్స్ ఎలా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ ఇంకా చేస్తూ ఉన్నారనమాట. మేము ఇంక ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇలా చేశారు. ఎలా ఉందో చెప్పండి. డెకరేషన్ చాలా బాగుంది కదా. ఇక్కడైతే వీళ్ళు ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ సంగీత్ కదా, సంగీత్కి వీళ్ళు సెట్ చేసుకుంటున్నారు అనమాట, ఎక్కడ ఎవరు నిల్చోవాలని చెప్పేసి ప్లేసెస్. ఇంకా పిల్లలు ఇంకా సాంగ్స్ డీజే ఇది ఆన్ చేయగానే వచ్చేసారు, ఇంకా డ్యాన్సులు చేసేస్తున్నారు. ఇంకా సంగీత్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, Haldi ఇప్పుడు చేస్తున్నాము. Haldi కోసం అయితే రెడీ చేసాము. ఇంకా ఫొటోస్ అయితే తీస్తున్నారు పెళ్లి కొడుకు వాళ్ళకి. ఫోటోషూట్ అయిపోయినాక ఇంకా Haldi అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. Haldi పెట్టుకునేది ఎక్కువ ఫొటోస్ గురించి కదా, అందుకనే.
ఎందుకు అరుస్తున్నారు?
ఇంక ఇప్పటికే లేట్ అయిందంటే ఈ ఫోటో వాళ్ళు అయితే ఇంకా లేట్ చేస్తున్నారనమాట. మా చి మా చిన్నాన్న అయితే త్వరగా కానివ్వండి, లేట్ అయిపోతుంది అనేసి అన్నారు. ఎందుకంటే సంగీత్ కూడా ఉంది కదా, ఇదే చేసుకుని ఉంటే అవ్వదని చెప్పేసి అన్నారనమాట. ఇంకా స్నానం అయితే స్టార్ట్ చేసాము, నీళ్ళు అయితే పడుతున్నాం అనమాట. అందుకే
మీ తమ్ముడు ఎంత కష్టపడుతున్నాడు తెలుసా? కష్టమంతా మీ తమ్ముళ్ళదే.
ఇప్పుడైతే అందరం ఒక్కొక్కరం ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇంకా పసుపు రాసినట్టు ఇంకా ఎక్కువసేపు లేట్ చేయలేదు, ఎందుకంటే లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా పసుపు రాసినట్టు ఇంకా బొట్టు పెట్టినట్టు అలాగా ఫొటోస్ అయితే తీసేసుకున్నాం అందరమును. ఇంకా నేను అదే మా తోటికోడళ్ళు నలుగురు ఉన్నాం కదా, మా నలుగురు మున్ను ఫోటోలు దిగేసాము. తర్వాత మా పిన్నులు ఉన్నారు, చెప్పాను కదా మా ఆడపడుచులు అనేసి. ఇక్కడ సైడ్ ఉంది చూడండి, blue colour and yellow colour sari, ఆమె ఏమో పెద్ద ఆడపడుచు. ఇంకా రెడ్ కలర్ పింక్ అదే పింక్ బ్లౌజులు పింక్ అదే ఎల్లో కలర్ శారీ వేసుకొని చూడండి తను.
వీళ్ళు ముగ్గురు ఆడపడుచులు అనమాట నాకు. ఇంకొక ఆమె పెళ్లి కూతురు తల్లి. ఇంకా అలాగే అందరూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ఇంకొకరు వచ్చి.
అలేఖ్య ఇటు తిరుగు
అత్తయ్య
కొంచెం దగ్గరికి అత్తయ్య. అందరూ అడ్డు వెళ్ళిపోయారండి, దగ్గరికి నిల్చోండి.
ఇంకా అక్కడ కూడా పిల్లలందరూ ఫోటోలు అయితే తీసేసుకున్నారనమాట. అదే అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా మా కోడళ్ళు అందరూ ప్రతి ఒక్కరు, మా పల్లవి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళు ఫొటోస్ అవ్వగానే ఇంకా పల్లవి వాళ్ళ చుట్టాలు కూడా, వాళ్ళ వదినలు వాళ్ళందరూ అయితే ఫోటోలు అయితే దిగుతున్నారు ఇక్కడ. ఫుల్ గోల గోలగా ఉందనమాట. అస్సలు సౌండ్ పెడదామంటే కూడా ఇది లేదు. ఫుల్ సాంగ్స్ కూడా వేసేసారు, డీజే సాంగ్స్. దానివల్ల ఫుల్ డిస్టర్బెన్స్గా ఉంది. ఇంక ఇక్కడ ఏం వాయిస్ ఇవ్వాలి కూడా అర్థం కావట్లేదు అనమాట.
అది నాయనా అది ఇరిగిపోతే చూడు.
ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల బ్యాచ్ కూడా దిగుతున్నారు. అలాగే మా హస్బెండ్ వాళ్ళందరూ కూడా దిగుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి పల్లవి వాళ్ళ వదిన, వాళ్ళ తోటికోడలు వాళ్ళందరూ అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య అందరూ ఉన్నారు. అలాగే పల్లవి వాళ్ళ చెల్లి అనమాట పప్పి, వాళ్ళ పప్పితను కూడా ఫోటో దిగుతుంది. అలాగే వీళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు అనమాట, క్లాస్మేట్స్ తమ్ముళ్ళస్ తమ్ముళ్ళు అవుతారు వాళ్ళిద్దరు. నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ అంతా, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఫొటోస్ తీసుకున్నారు. ఇప్పుడైతే ఇప్పుడు ఇద్దరికైతే స్నానం చేపించేస్తున్నారు అనమాట. ఫస్ట్ అత్తమ్మతోనే స్టార్ట్ చేయిస్తున్నాం, ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, ఇంకా పెద్దవాళ్ళతోనే స్టార్ట్ చేయిస్తే మంచిదని చెప్పేసి ఇంకా పెద్దవాళ్ళతోనే అన్ని మా అత్తమ్మతోనే స్టార్ట్ చేయిస్తాం అనమాట మేము ఏదైనా సరే. ఇంకా తర్వాత మా తోటికోడలు అనమాట, మా త్రివేణక్క. Haldi అయిపోయాక సంగీత్కి అయితే రెడీ అయిపోయాము అందరమును. ఇంకా సంగీత్ అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయి మా హస్బెండ్ అయితే ఫోన్ చేయగానే ఇంక వచ్చేసాను అనమాట. ఇంక మేము వచ్చేది చాలా లేట్ అయిపోయింది అనమాట. లాస్ట్లో వచ్చాము, ఇంకా తింటున్నాము. వచ్చాక ఇంత లేట్గా ఏం వచ్చావని అడుగుతున్నారు, ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము.
నైట్ అయితే భోజనాలు అవుతున్నాయి ఫ్రెండ్స్. మా కోడలు తెగ మెరిసిపోతుంది.
ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కోడళ్ళకి చిన్న కోడలు ఫ్రెండ్స్, మా కార్తీక్ వాళ్ళ వైఫ్ ఫ్రెండ్స్.
చిన్న కోడలు ఫ్రెండ్.
అక్కడ సైడ్ సాంగ్స్ వల్ల ఇంకా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా ఊరికే నేను జోక్గా అట్లా అంటున్నాను అనమాట. ప్రవళిక వాళ్ళ చెల్లి అనమాట, మా కోడలు వాళ్ళ చెల్లి తను. ఇంక ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ అయితే వీళ్ళు వడ్డిస్తున్నారు మా వాళ్ళు వీళ్ళంతను. వీడేమో ఫేస్కి అడ్డగా పెట్టేశాడు అనమాట కావాలని. ఇవన్నీ ఖాళీ అయిపోయి పెరుగు ఒకటి ఉంది, వేసుకో వేసుకో అంటున్నారనమాట పెరుగు.
తెచ్చుకున్నా కూడా నో ప్రాబ్లం. బెండకాయ ఫ్రై, చట్నీ, సాంబార్, పప్పు, రైస్.
పెరుగు పెరుగు అమ్మ, పెరుగమ్మా. ఆ పెరుగు పెరుగుదా? నాకు క్యారెట్ కావాలి.
చిట్టు రైస్, మష్రూమ్ కర్రీ, బిర్యానీ, ఆలు కుర్మా, రోటీ.
ఇది మష్రూమ్ అంట. క్యారెట్
ఇది ఆరోగ్యానికి చాలా
నేను మా మరిది.
నాకు ఇష్టం ఇది.
ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం అయితే ఇక్కడ తింటున్నాం అనమాట, అందరం కలిసి. ఇంకా మా ప పూజకి అంటున్నారు ఇక్కడ ఆగిపోయింది పెరగట్లేదు అనేసి అంటున్నారు అనమాట వాళ్ళందరూ, హైట్ తక్కువ ఉందనేసి. సో మేము దానికి ఇంకా జోక్స్ వేసుకుని నవ్వుతున్నాము. ఇక్కడైతే సంగీత అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చి అయితే కూర్చొని ఉన్నాము. వీడియోస్ అయితే లైటింగ్ వల్ల అలా వస్తున్నాయి బ్లర్గా, చీకటిగా ఉంది కదా అందుకని. ఇంకా ముందుకైతే కలర్ లైటింగ్స్ ఉన్నాయి. ఇంకా మేమైతే చైర్లింగ్ ముందుకేసుకుని కూర్చోడిపోతున్నాం అనమాట, ఫస్ట్ మాకే కనిపించాలని చెప్పి, వీడియోలు తీయడానికి అని చెప్పి. ఇంకా అందరం అయితే ఇంకా రెడీ అయిపోయి ఇంకా చక్కగా కూర్చొని ఉన్నామండి. సంగీత్కి నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి ఆ శారీ. మళ్ళీ కాస్ట్ అడుగుతారని ముందే చెప్పేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ సంగీత్ అయితే స్టార్ట్ అయిపోయింది, డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. ఇంకా ఈ సాంగ్స్ ఈ మ్యూజిక్ పెడితే ఇంకా కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం యాడ్ చేసి పెడుతున్నాను. సంగీత్ వీడియో, Haldi వీడియో రెండు కలిపి పెట్టేస్తున్నాను నేనైతే. చూసి అయితే ఎంజాయ్ చేయండి. మా పిల్లలు అయితే చాలా టైం వేస్ట్ చేస్తారు. సాంగ్స్ సెలెక్షన్ చేసుకుని వాళ్ళు డ్యాన్స్ చేసే చేయడానికి వెళ్ళడానికి చాలా టైం వేస్ట్ చేసేసి ఇంకా మీరు వెళ్ళండి అంటే మీరు వెళ్ళండి అనేసి పోటీ పడ్డారనమాట. ఇంకా అందులోన గ్రూప్ డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ ఏం చేయలేదు, ఎవరి మట్టుకు వాళ్ళు సింగిల్ సింగిల్గా ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నారు. సింగిల్గా ఏమంటే ఎవరు వెళ్ళడం లేదనమాట, ఒక్కరు అయితే చేయాలి. ఇంకా తర్వాత ఇద్దరిద్దరు అయితే ప్రాక్టీస్ అయితే చేశారనమాట. వాళ్ళు కూడా ఇంకా చేస్తున్నారు. సాంగ్స్ అయితే సెలెక్షన్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాలి కదా ఎడిట్ చేసి, వాళ్ళైతే ఎడిట్ చేసి ఇవ్వడానికి అయితే ఉన్నారు. మా చిన్ను కొంటున్నాను, నువ్వు చేయి చిన్ను, వెళ్ళు నేర్చుకున్నావు కదా అనేసి అంటున్నాం అనమాట మేము. ఇంకా అందరం చూడండి చక్కగా రెడీ అయిపోయామన్నమాట. అందరు శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా వదిన అక్కడ హాయ్ చెప్తుంది మీకు, చీకట్లో కరెక్ట్గా కనిపించట్లేదు. ఇంకా అందరం శారీస్ అవి కట్టుకున్నాం అనమాట, ఫ్యాన్సీ శారీస్ చక్కగా. ఇప్పుడైతే మా పప్పీది స్వర్ణది డ్యాన్స్ వస్తుంది చూడండి.
వెళ్ళండి రా మీరు కూడా.
ఈ పిల్లలంతా సపరేట్ సపరేట్గా నేర్చుకున్నారు కానీ చాలా బాగా చేశారనమాట గ్రూ గ్రూప్ డ్యాన్సు.
కొంచెం సైడ్ జరగరా.
ఈ సాంగ్ అయితే ఫుల్ హైలైట్ అనమాట. గుండె సూది సాంగ్ చూసి నవ్వుకోండి. గుచ్చుకున్న దాని దగ్గర చూడండి, చేతితో పొడుస్తున్నారనమాట. డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఇలా ప్రాక్టీస్ చేసి నేర్చుకొని వేస్తున్నారనమాట. మా కార్తిక్, సాత్విక్ వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు. ఎంత చక్కగా చేశారనమాట డ్యాన్స్. మా కార్తిక్ ఎంత బాగా వస్తుందని అనుకోలేదు డ్యాన్స్, వాడు ఎంత బాగా చేశాడో డ్యాన్స్ వాడు కూడా. చూసి మిస్ కాకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీన్ని సాంగ్తో పెడితే బాగుంటుంది కానీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఇస్తున్నాను వెనక్కి. వీళ్ళైతే చాలా చాలా బాగా చేశారనమాట ఈ సాంగ్ కూడా. మా కార్తిక్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, నిజంగా చెప్తున్నా. వెనక్కి అయిపోయాడు చూడండి, green colour dress Satvik Karthik. పెళ్లి కూతురు అయితే ఇక్కడ కూర్చొని ఉంది వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు. ఇక్కడైతే సాంగ్స్ అయితే సెలెక్షన్ చేసి ఎడిట్ చేసి ఇస్తున్నారు వాళ్ళకి. ఎడిట్ చేయకపోతే మొత్తం ఒకటే సాంగ్ వచ్చేస్తుంది. సగం సగం రీల్స్ లాగా నేర్చుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట సాంగ్. అట్లా చేసి ఇస్తారనమాట వాళ్ళకి సాంగ్ ప్లే చేయమని. ఇక్కడ పిల్లలు అయితే అస్సలు తగ్గేదే లేదనమాట, పిల్లలు కూడా వదలడం లేదు. యశ్విత చూడండి డ్యాన్స్ అయితే కుమ్మేస్తుంది అనమాట. ఇంకా స్టేజ్ మీద నుండి ఎంత దిగినా కూడా రావడం లేదు అస్సలు. మా బిన్ను కూడా అస్సలు అస్సలు తగ్గేదే లేదన్నట్టు వదలదండి స్టేజ్ అయితే, తనకి చాలా ఇష్టం అనమాట. వీళ్ళిద్దరు డ్యాన్సర్స్ తెగ చేసేస్తున్నారనమాట డ్యాన్స్.
అయ్యో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి. అంటే నాకు వాడే చాలు, చక్కని చుక్కని నేను.
సంగీత్లో పెళ్లి కూతురు డ్యాన్స్ చేయకపోతే ఎట్లా చెప్పండి. పెళ్లి కూతురు అయితే స్టార్ట్ చేసిందనమాట డ్యాన్స్ చేయడం. చాలా బాగా చేస్తుంది మా పల్లవి కూడా డ్యాన్సు. మా సహనా, మా సమన్విత, ఇంకా మా కోడలు ముగ్గురు అయితే ఈ డ్యాన్స్కి ప్రాక్టీస్ చేశారు. వీళ్ళైతే చేస్తున్నారనమాట ఈ సాంగ్కి. ఇక్కడ మా హస్బెండ్కి అయితే తోసేస్తున్నారు మా పప్పితో డ్యాన్స్ చేయమని. పక్కన వెళ్ళి కానీ మా హస్బెండ్కి డ్యాన్స్ కరెక్ట్గా రాదనమాట. ఇంకా మా స్వర్ణ డ్యాన్స్ చేస్తుంటే పాపం మధ్యలో తోస్తారనమాట. మా హస్బెండ్కి ఏం చేయాలో అర్థం కాక అలాగా.
ఇంకా మా పల్లవి ఉన్ను మా స్వర్ణ అయితే చేస్తున్నారనమాట ఈ సాంగ్కి. చాలా చాలా బాగుంటుంది ఈ సాంగ్కి. సాంగ్తో పెట్టి వింటే చాలా బాగుంటుంది, ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. కానీ చెప్పాను కదా కాపీరైట్ అని చెప్పేసి, అందుకే పెట్టడం లేదనమాట. ఇంకా చాలా చాలా బాగా అయిపోయిందండి సంగీత్ అయితే మాత్రం. ఇంకా చూసారు చూసారు సుభాని అయితే లాక్కొని వచ్చేసారనమాట స్టేజ్ మీదకి. లాక్కొని రాగానే ఇంకా నేను కూడా వెళ్ళిపోయాను, ఇంకా డ్యాన్స్ చేద్దాం కాసేపు అని చెప్పేసి. ఇంకా ఆ టైంలో వెళ్ళిన తర్వాత ఇంకా స్టేజ్ దిగలేదండి, ఇంకా లాస్ట్ వరకును అక్కడే డ్యాన్స్ చేసుకుని అయితే ఉన్నామన్నమాట. నాకు కూడా అసలు డ్యాన్స్ రాదు, ఏదో అలాగా కవర్ చేసేసి చేస్తానమాట. ఇంకా సాంగ్స్ చేస్తే అసలు ఊపు వచ్చేస్తుంది ఇంకా అట్లా. నేను డ్యాన్స్ రాకపోయినా కూడా ఏదో ఒకటి వెళ్ళి వాళ్ళు చూసుకొని అలా ప్రాక్టీస్ చేసి చేసేస్తామన్నమాట అంతే డ్యాన్స్.
దబిడి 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 నీ.
ఇంకా డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేసి ఫుల్ అలసిపోయామన్నమాట. ఫుల్ ఉక్క పెట్టేసింది కూడా, వాటర్ కూడా లేవు అక్కడ తాగడానికి కనీసం. నోరు ఎండిపోయింది. ఇంక వచ్చేసాను నేను. ఇంక అక్కడి నుంచి మీరు డ్యాన్స్ చేసుకొని రా బాబు, నేనైతే మరి చేయను అనుకుని వచ్చేసాను అనమాట. ఇంకా కాసేపు అయితే కూర్చున్నాను. కూర్చున్నాక మళ్ళీ ఇంకా వెళ్ళిపోయామన్నమాట మళ్ళీ డ్యాన్స్కి. కొద్దిసేపు కూర్చొని ఉన్నాను. చాలా వేడిగా ఉండే ఆ రోజు మాత్రం, గాలి కూడా లేకుండే, ఉక్క పెట్టేసింది బాగా. ఇంకా వీళ్ళైతే ఇంకా సైడ్కి స్టేజ్ మీద చేయడం లేదు, సైడ్కి అయితే డ్యాన్స్ చేస్తున్నారు మా ప్రవళిక వీళ్ళందరూ. స్టేజ్ మీద అయితే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట, అబ్బాయి వాళ్ళకి ప్లేస్, వాళ్ళైతే డ్యాన్స్ చేసుకుంటున్నారు సైడ్లో.
మంచోడు మంచోడు బాబు, ఓ బాబు బాబు, ఏ బాబు.
ఇంకా ఇక్కడైతే అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ఇంకా మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిపి డ్యాన్స్ చేయాలని చెప్తే ఇంకా లాగ్గానే ఇంకా అందరూ వెళ్ళిపోయారు అనమాట. మా పిన్నికి మాత్రం రాదు, ఇంకా నవ్వుతుంది అక్కడ నిల్చొని, ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంకా మా పిన్ని అలా చూస్తుంది, చేయమని లాగుతుంది కానీ పల్లవి ఇంకా చేయలేదన్నమాట. మా పిన్ని ఇంకొచ్చేసారనమాట. ఇంకా అందరూ అయితే డ్యాన్స్ చేశారు. ఇక్కడైతే బాగా అలసిపోయాము, ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయాము అనమాట. వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయిపోయిందండి. మేమైతే కారు గురించి వెయిట్ చేస్తున్నాం అనమాట. డ్రాప్ చేయడానికి నేను వెళ్ళారు, మూడు కార్లతోనైతే డ్రాప్ చేస్తున్నారు అనమాట. ఆ టైంలో ఎవరి వెహికల్స్ ఏమి ఉండవు కదా బుక్ చేసుకోవడానికి కూడా. ఇంకా మా వెహికల్లోనే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. చీకటి కొంచెం చూడండి. అర్ధరాత్రి ఇంటికైతే వచ్చేసామండి. ఫైనల్లీ ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.